ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నీ ఇంటి చుట్టూ ఒక ఆత్మ అనేది తిరుగుతూ ఉంది తల్లి ఎన్నో రోజుల నుంచి. ఆ ఆత్మని నిజంగా శాంతపరచాలి అని అంటే కనుక రేపు అతి శక్తివంతమైన చాలా పెద్ద అమావాస్య తల్లి. ఇలాంటి అమావాస్య రోజునే నువ్వు ఆత్మని శాంతపరచగలవు. లేదంటే కనుక ఇప్పుడు ఎలా అయితే కనుక నువ్వు చేసే పనిలో ఆటంకాలు వస్తున్నాయి అని బాధపడుతూ ఉన్నావో అలాంటి ఆటంకాలని తప్పించడం అనేది కష్టమని బాబా ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇది అక్షరాల మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం. ఎందువల్ల బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. రేపు చాలా శక్తివంతమైన అమావాస్య అండి. నిజంగా మన పెద్దవాళ్ళు చనిపోయిన తర్వాత ఎవరైతే కనుక వాళ్ళ ఆత్మ ఇంకా కూడా శాంతించలేదో వాళ్ళ ఆత్మలు అనేవి మన ఇంటి చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయండి. అలాంటి సమయాలలో వాళ్ళ ఆత్మని శాంతపరచడం కోసం ఇలాంటి అమావాస్య రోజులలో మనము ఎప్పుడు కూడా నెలకి ఒకసారి వచ్చే అమావాస్య ఖచ్చితంగా మనకి చేస్తూ ఉంటాం. ఇంట్లో తిథులు దర్పణలు చేస్తూ ఉంటాం. ఎవరికైనా సరే పెద్దవాళ్ళకి భోజనాలు మనం పెట్టలేకపోతే, చేసి ఉండలేకపోతే అలాంటి రోజుల్లో చేస్తూ ఉంటాం. కానీ రేపు అండి 21 ఆదివారం ఈ సెప్టెంబర్ నెలలో వచ్చే ఈ అమావాస్య చాలా అంటే చాలా పెద్ద అమావాస్య అండి. మహాలయ అమావాస్య అంటే పెద్దవాళ్ళు అందరి వల్ల కూడా ఒకేసారి అందరి తరపు నుంచి ఒకేసారి ఆశీర్వాదాన్ని పొందగలిగే శక్తివంతమైన అమావాస్య అండి. ఈ అమావాస్య రోజున మీరు ఎవరికైనా సరే ఇంతవరకు కూడా అయ్యో మా అమ్మమ్మ గారు చనిపోయారే, మాకు మేము ఫారెన్లో ఉండడం వల్ల మాకు ఇలా దర్పణలు కానీ లేదంటే కనుక దినాలు పెట్టడానికి కుదరలేదని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చెయ్యండి ఫ్రెండ్స్. మీరు ఇంట్లో నుంచైనా సరే కొన్ని పరిహారాలను చేసుకోవచ్చు. అక్క మాకు నది ఒడ్డు తీరానికి వెళ్ళడానికి కానీ ఇలా దర్పణలు తిథులు చేయడానికి మాకు కుదరటం లేదని అనుకున్న వాళ్ళు మీ ఇంట్లో ఉండైనా సరే ఇలాంటి ఒక చిన్న పరిహారాలు చేయటం వల్ల వాళ్ళ ఆత్మలు అనేది ఎప్పుడైతే శాంతిస్తాయో, నిజంగా మన పెద్దవాళ్ళ ఆశీర్వాదం కూడా మనకి ముఖ్యం కాబట్టి వాళ్ళని ఫస్ట్ శాంతపరచడం కోసం రేపు మీరు ఏం చేస్తారనంటే ఇంట్లోనే గుమ్మం ముందండి 2 గ్లాసులతో సింహద్వారం ఏదైతే ఉందో ఆ సింహద్వారం ముందు ఖచ్చితంగా ఉదయాన్నే లేవగానే 2 గ్లాసుల నిండా కూడా నీళ్లు అంటే కుడివైపున ఎడమ వైపున సింహద్వారానికి పెట్టండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే వాళ్ళు ఆత్మలు తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఎటువంటి సమయం మనం వంట చేసి పెట్టేంత వరకు మధ్యాహ్నం అయిపోతుంది, ఒక 12 గంటల లోపైనా సరే పెట్టగలుగుతాము. కానీ ఉదయాన్నే ఇలా నీళ్ళని గుమ్మం ముందు పెట్టడం అనేది మంచిది. అమావాస్య రోజున మన ఇంటి ముందు ముగ్గు వేయకూడదు అనేది కూడా ఆనవాయితీగా చెబుతున్నారండి. ఎందువల్లంటే మనం మామూలు రోజుల్లో చక్కగా ముగ్గులు వేసుకుంటాం, అలంకరించుకుంటూ ఉంటాం. కానీ మన పెద్దవాళ్ల కోసం ఆ ఒక్కరోజు మాత్రము కేటాయించి మన ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇలాంటి నీళ్ళని మాత్రం సమర్పించుకుంటే చాలా మంచిది అని మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అంతేకాకుండా ఈరోజు బాబా మనకి తెలియచేసేది ఏంటి అని అంటే, తల్లి నీ ఇంటి ముందు ఒక ఆత్మ అనేది ఖచ్చితంగా తిరుగుతూ ఉంది, ఆ ఆత్మని శాంతపరచు అని. ఇది అక్షరాల బాబా గారి భక్తురాలు ఒక విషయంలో జరిగిన ఒక కథ అండి. ఇది ఎప్పుడు కూడా అండి మన పనుల్లో పడి మనం మర్చిపోతూ ఉంటాం. వాళ్ళకి ఏదైనా సరే మన పెద్దవాళ్ళంటే చాలా ఇష్టం, మన నాన్నగారంటే ఇష్టం, మన అమ్మ వాళ్ళంటే ఇష్టం, చనిపోయిన వాళ్ళు మన తాత కానీ అమ్మమ్మ కానీ ఎవరైనా సరే. అలాగే ఈ భక్తురాలికండి వాళ్ళ నాన్నగారు చనిపోయారనమాట. వాళ్ళ నాన్నగారంటే తనకి చాలా ప్రాణం అండి. అలాగా ఎంతో ప్రాణంగా ఉన్న తను మొదటి సంవత్సరమే అండి హస్బెండ్కి తనకి ఫారెన్కి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఆ సంవత్సరం వాళ్ళు తిథి అనేది పెట్టడం మర్చిపోయారనమాట. అంటే మర్చిపోవడం అంటే కుదరలేదు వాళ్ళకి యాక్చువల్గా. వాళ్ళ అన్నయ్య ఉన్నారనమాట. అన్నయ్య ఉన్నారు కాబట్టి వాళ్ళు చేస్తారులే అని చెప్పేసి తిను మనసులో అనుకుంటున్నా కానీ అయ్యో ఈరోజు అన్నయ్య వాళ్ళు చేశారో లేదా అని వాళ్ళని తను కనుక్కుంటుందే కానీ తినికి మనసులో కూడా తినికి చేయాలనే ఆలోచన. ఎందువల్లంటే వాళ్ళ నాన్నగారంటే చాలా ఇష్టం, ఆయనకి ఇష్టమైనవన్నీ కూడా వండి పెట్టి చక్కగా పలహారాలు చేసి పెట్టాలి అని తను ఎదురు చూస్తూ ఉండేదండి. కానీ ఆ రోజు ఏమైందంటే ఇలా కుదరకపోవడం వల్ల ఇంకొక విషయం అండి, ఆత్మలు ఎవరంటే ఎక్కువ ఇష్టం ఉంటుందో ఆత్మకి, అంటే మనం ఇప్పుడు మన అమ్మమ్మ ఉన్నారనుకోండి, అమ్మమ్మకి మన ముగ్గురు మనవరాళ్ళు ఉన్నాము, మన కూతుళ్ళు ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురులో ఎవరైతే ఇష్టమో తనకి వాళ్ళకి ఎక్కువగా కలలో కనిపించడం కానీ, వాళ్ళతో మాట్లాడడం కానీ, వాళ్ళు ఏదైనా సరే ఆహారం కానీ ఇలాంటి తిథి దర్పణలు ఇవ్వాలి అని ఎదురు చూస్తూ ఉంటారు. అలాగా తను కూడా తనంటే చాలా ఇష్టం కాబట్టి వాళ్ళ నాన్నగారు కలలో కనిపించి నిజంగా తన అమ్మ ఏంటి నన్ను మర్చిపోయావు చూసావా, సంవత్సరం కూడా కాలేదు నన్ను మర్చిపోయావు, మీ నాన్నగారి మీద పెట్టుకున్న ప్రేమ అనేది ఇంతేనా అని చెప్పి వాళ్ళ నాన్నగారు కలలో కనిపించి మాట్లాడడం అనేది జరిగింది అని తను చాలా చెప్పి బాధపడిందండి. అక్క నేను ఇలా చేయలేకపోయాను, అయినా సరే మళ్ళీ కూడా చేయాలని ఏదో ఒక వర్క్లో పడి అక్కడ చేయడం కుదరకపోవడం వల్ల ఏదో ఒక ఆలస్యం అనేది జరిగిందక్క. నిజంగా ఫారెన్ వెళ్ళిన దగ్గర నుంచి ఏదో ఒక ఆటంకాలు వస్తూనే ఉన్నాయి. వెళ్ళిన పని అస్సలు అవ్వలేదు. మా హస్బెండ్ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఎందుకు ఇలా జరిగింది, అరే చనిపోయారు కదా, మా నాన్నగారంటే ఇష్టం అంటే మాత్రం సరిపోదండి, వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి విషయాలని సంవత్సరానికి ఒకసారి సంవత్సరికం ఎలా అయితే చేస్తామో అలాగే ప్రతి అమావాస్యకి కూడా వాళ్ళని గుర్తుంచుకొని, అంటే నెలకి ఒక్కరోజు అండి, మనం ఎంతో టైం వేస్ట్ చేస్తూ ఉంటాము. రోజుకి మనకి 24 గంటల టైం ఉంటే అందులో కనీసం ఒక 2 గంటలు 3 గంటలు మన కోసం మనం కేటాయించుకొని కొంచెం టైం అన్న వేస్ట్ అవుతూ ఉంటుంది. అలాగే సంవత్సరానికి నెలకి ఒక్కసారైనా సరే అమావాస్య రోజు వాళ్ళని గుర్తుంచుకొని, లేదంటే కనీసం సంవత్సరానికి ఒకసారైనా సరే ఇలా చేయడం అనేది చాలా మంచిది. అందువల్ల తను అలా చేయలేకపోవడం వల్ల చాలా బాధపడిందండి చెప్పి. ఇంకా వాళ్ళ నాన్నగారే పదే పదే కనిపించడం వల్ల ఎందుకు ఇలా కనిపిస్తున్నారు ఏంటి అని గుడిలో పూజారిని అడిగితే అప్పుడు ఆయన చెప్పారనమాట, అమ్మ నీ ఇంటి చుట్టూతా కూడా ఆయన ఆత్మ అనేది తిరుగుతూ ఉంది, నువ్వంటే ఆయనకి చాలా ఇష్టం, కానీ నువ్వు ఇలా చేయలేకపోవడానికి చేయలేని చేయలేకపోవడం వల్ల ఆయన ఇబ్బంది పడుతున్నారు. నువ్వు ఆయనకి కనుక మనస్ఫూర్తిగా ఆయనకి ఇష్టమైన 4 పదార్థాలను వండి చక్కగా మనసు అనేది శాంతపరచు అని చెప్పిన తర్వాత ఆవిడకి అర్థమైందండి. ఇంకా ఇలాంటి అమావాస్య రోజున, మహాలయ అమావాస్య రోజున తను చక్కగా ఇంట్లో వాళ్ళ నాన్నగారి ఫోటో పెట్టుకొని వాళ్ళకి ఇష్టమైన పిండి పదార్థాలన్నీ కూడా చేసి చక్కగా ఆయనకి చేయడం వల్ల ఆత్మ అనేది ఎప్పుడైతే శాంతిస్తుందో వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకి వెంటనే దొరుకుతుందండి. అలాంటి ఆశీర్వాదం ఉంటే కనుక నిజంగా ఇలాంటి ఆటంకాలు కానీ దోషాలు కానీ ఏమీ ఉండవు అని చెప్పి మనకి శాస్త్రాల్లో తెలియపరుస్తున్నారనమాట. అందువల్ల మీరు వెంటనే రేపు నిజంగా ఎంత పని ఉన్నా కూడా వాళ్ళని గుర్తుంచుకొని మీరు ఏదైతే ఇంట్లో చేయగలుగుతున్నారా, లేదంటే గుడికి వెళ్ళగలుగుతున్నారా, గుడికి వెళ్ళి తిథులు దర్పణలు ఇస్తారా, లేదంటే నదీ తీరానికి వెళ్ళి చేస్తారా అనేది కూడా మీ ఇష్టం అండి. కానీ ఇంట్లో ఖచ్చితంగా వాళ్ళ కోసం కాకికి అన్నం మాత్రం ఖచ్చితంగా పెట్టండి ఫ్రెండ్స్. కొంచెం పెరుగన్నం అయినా సరే పెరుగుని ఎక్కువగా వేసి అందులో మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే కనుక అవి వేయండి, లేదంటే కనుక తెల్ల నువ్వులు ఉన్నా కూడా వేయండి. వేసి చక్కగా కాకికి పెడితే దోషాలు కానీ తొలగిపోయేంతవరకు ఏదైనా సరే పొరపాటు జరిగినా కూడా క్షమించమని అడుగుతూ చక్కగా కాకికి ఇలా అన్నాన్ని పెట్టగలిగితే మంచి ఆశీర్వాదం అండి. ఆటంకాలు లేకుండా హ్యాపీగా ఉండొచ్చు అని బాబా మనకి ఈరోజు గుర్తు చేస్తున్నారనమాట. ఎవరు కూడా మర్చిపోకండి. ఈ వీడియో చూసిన వాళ్ళు మరొక 10 మందికి షేర్ చేయండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. అంతేకాకుండా మనకి వీడియోని లైక్ చేసినప్పుడు పక్కన హైప్ అనే ఒక చిన్న పాయింట్స్ వస్తున్నాయండి. ఆ పాయింట్స్ మీరు ఇవ్వాలి అని అనుకున్న వాళ్ళు పాయింట్స్ కూడా క్లిక్ చేశారు అని అంటే పాయింట్స్ మనకి యాడ్ అవుతాయండి. అది కూడా మీరు మనకి ఇచ్చే చాలా పెద్ద సపోర్ట్ అవుతుందండి. నమస్తే.